Va đây là một cái gì. Va đây là một cái gì. Va đây là कितो कर हमने खेसूर 30 टन बना कैमरा बना ये अंकल ये सबरे का ये चले चलो तोरा तीन घंटे केरामानंद 76 उन्होंने रे उन्होंने संभाला पूरी पार्टी को कौन ट्रांसपोर्ट राममानंद alpha 40 chittu babu alpha 40 oyindu phone ait sir aur premium add kar lo me karta hu me pet chapa isna pa ter lu na rana man superman ye katarna

ఏ సోమశేఖర్ సోమశేఖర్ చెప్పండి సార్ షంట్ ఫేర్స్ నాకు కంప్లీట్ అయింది మా పిల్లలు అని చెప్తున్నారండి వయసు మా పిల్లలు చెప్పారంటే ఈ మరి ఏదైనా అది సర్వీస్ చేస్తామో అది దీనికి ఇస్తామంటే నేను ఎవరికి ఎందుకు మున్సిపల్ వర్కర్స్కి ఎత్తుగా వాళ్ళు మనకు నిస్వార్థంగా చేస్తూ ఉండాలి మనకు వేరే ఊళ్ళో కంపేర్ చేస్తే మన పల్ మీద చాలా బాగా చూస్తున్నాం సార్ చాలా సంతోషం ఉండదు అందుకనే వీళ్ళకి అందరికీ ఇస్తామని చెప్పేసింది

ఎస్ సత్యనారాయణ శ్రీపురం సత్యనారాయణకి సెవెంటీ ఫైవ్ ఇయర్స్ కంప్లీట్ అయింది ఆ సందర్భంగా ఏదైనా ఒక సర్వీస్ యాక్టివిటీ చేయాలనుకున్నాం మా ఫాదర్ వచ్చి మున్సిపల్ వర్కర్స్కి అయితే ఏదైనా ఇస్తే కూడా వర్త్ ఎందుకు అంటే వాళ్ళు చేస్తున్నది చాలా చెప్పలేని సేవ అందుకోసం ఏదైనా ఇవ్వాలన్నారు అందుకోసం వాళ్ళకి యూనిఫామ్స్ ఇద్దామని మేమందరూ డి కలిసి డిసైడ్ చేసి సార్ని అప్రోచ్ అయ్యాము చెయ్యండి అని చెప్పారు సార్ పర్మిషన్ ఇచ్చాక ఇవన్నీ రెడీ చేయించి డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాం ఈరోజు మన పారిశుద్ధ్య కార్మికులు కరోనా టైంలో కానీ నిరంతరం ప్రజల సేవల కోసం ఎప్పుడు అందుబాటులో ఉండి వాళ్ళు చేసే సేవలకు మనం ఎంత రుణపడి ఉంటాం అందులో అది గుర్తించి మనకు సత్యనారాయణ గారు ఆయన డెబ్బై ఐదు సంవత్సరాల పూర్తి సంవత్సరం పూర్తి వలన అటువంటి సిచ్యువేషన్లో వేరే లేక ఫంక్షన్లు అటువంటివి లేకుండా ఒక పారిశుద్ధ్య కార్మికులను ఎంచుకోవడం అనేది చాలా గొప్ప విషయం ఎందుకంటే చాలామంది బర్త్డే లాంటి బంధువులు పిలుచుకొని ఏ ఫంక్షన్లు చేసుకోవడం వేస్తాం అటువంటిది లేకుండా వాళ్ళ పబ్లిక్ కోసం నిరంతరము మన పల్మెరు పారిస్థితి కార్మికులు ఇవ్వడం మేమందరూ కూడా ఎప్పుడు కూడా ఆయన అభినందిస్తున్నాము ఆయన అందరూ కూడా ఆయనకు ఇంకా వంద సంవత్సరాలు ఆయుష్ ఆరోగ్యంగా అందించి ఇంకా మరిన్ని సేవలు చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను థ్యాంక్ యూ థ్యాంక్ యూ సార్